మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం వరకు కూడా వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పంతొమ్మిదవ తేదీ సాయంత్రం విశ్వక్సేన పూజ, అంకురార్పణతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఇరవయవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు కూడా ప్రతిరోజు ఆలయంలో యాగశాలలో హోమ కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై ఐదవ తేదీ నాడు ఉదయము ధ్వజస్తంభం దగ్గర ధ్వజారోహణం చేయడం జరుగుతుంది. ఈ ధ్వజారోహణ సందర్భంలో సంతానార్థులైన దంపతులకి గరుడ ప్రసాదాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ గరుడ ప్రసాదం తీసుకున్న భక్తులు చాలామందికి సంతానం లేని వారికి మన ఆలయంలో ధ్వజారోహణ సమయంలో ఆ ప్రసాదం తీసుకోవటం ద్వారా చాలామంది సంతానాన్ని పొంది ఉన్నారు. కాబట్టి అవకాశం ఉన్న భక్తులు ఇరవై తేదీ నాడు ఉదయం ధ్వజారోహణ సందర్భంలో ఉదయం తొమ్మిది గంటలకు జరిగే కార్యక్రమంలో వచ్చి గరుడ ప్రసాదం తీసుకోవచ్చు. అదేవిధంగా ఇరవై తేదీ నాడు సాయంత్రం స్వామివారికి శేషవాహనంపై ఊరేగింపు ఉంటుంది. ప్రతిరోజు కూడా రోజుకొక వాహనంపై స్వామివారికి ఇరవై ఒకటవ తేదీ నాడు హనుమంత వాహనం మీద, ఇరవై రెండవ తేదీ నాడు చంద్రప్రభ వాహనం మీద, ఇరవై మూడవ తేదీ నాడు గ్రామోత్సవంగా గరుడ వాహనం ఉంటుంది. ఇరవై నాలుగో తేదీ గజవాహనంపై స్వామివారికి ఊరేగింపు ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా సాయంత్రం కూడా వివిధ వాహన సేవలు జరుగుతాయి. ఇరవై రెండవ తేదీ నాడు ఉదయము పది గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి విశేషంగా కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం విశేషంగా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా మన ఆలయ అధికారులు చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాడు శనివారం ఉదయం ఆలయ కళ్యాణ మండపంలో చక్రస్నానముకి తగిన ముందుగా తగిన వసంతోత్సవ కార్యక్రమం, చూర్ణోత్సవం నిర్వహించి తర్వాత ఊరేగింపుగా చక్కెర పెరుమాళం తీసుకెళ్లి మన ఆలయ ఈశాన్య భాగంలో నిర్మించబడిన కోనేరులో చక్రస్నాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఐదో తేదీ నాడు ఉదయం స్వామివారి యొక్క ద్రవమూర్తికి విశేషంగా అభిషేకం జరుపుతాము. ఇరవై ఐదో తేదీ నాడు సాయంత్రం ఆలయం చుట్టూతో కూడా స్వామికి పన్నెండు ప్రదక్షిణలతో ఊరేగింపు ఉంటుంది. పన్నెండు రకాల అర్చనలు జరుగుతాయి స్వామికి. తర్వాత విశేషంగా పుష్పాలు ఉపయోగించి స్వామివారికి శ్రీ పుష్పయాగ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకి ఏడు గంటలకు ప్రారంభమైన కార్యక్రమాలు తొమ్మిది గంటల వరకు కూడా జరుగుతాయి. శ్రీ పుష్పయాగం అయిన తర్వాత స్వామివారికి పన్నెండు ఆరాధనలో నివేదించిన పన్నెండు రకాల ప్రసాదాలని కూడా భక్తులకు వినియోగం చేయడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవ కాలంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం భక్తులకు విశేషంగా ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది.
ఉత్స వాహన సేవలు జరుగుతుంటాయి. అదేవిధంగా సాయంత్రం పూట వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు స్వామివారికి విశేషంగా నిర్వహించే ఈ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో విశేష సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాక ప్రతిరోజు కూడా సాయంత్రం మన జంగారెడ్డిగూడెం పట్టణం నుంచి ఆలయానికి విద్యా వికాస్ వారి యొక్క స్కూల్ వారి యొక్క సౌజన్యంతో బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉచితంగా బస్సు వాహన సౌకర్యం ఏర్పాటు చేశారు. కాబట్టి భక్తులు ఈ సౌకర్యాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈ రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి మన స్వామివారి గుడిలో బ్రహ్మోత్సవాలు మొదలవుతాయండి. ఇరవై ఐదు వరకు జరుగుతాయి. అయితే మనం బ్రహ్మోత్సవాలకి భారీగానే ఏర్పాటు చేస్తున్నాం ప్రతి సంవత్సరం. కాకపోతే డ్రాబ్యాక్ ఏంటంటే మన స్వామివారి ప్రతిష్ట రోజు అవటం, బ్రహ్మోత్సవాలు అప్పుడు జరుపుకోవటంలో, మే నెలలో రావటంలో భక్తులు కొండపైకి బాగా హీట్ ఉండటం ఒక కారణం, రాలేకపోతున్నారు. అయినప్పుడు కూడా మేము విద్యా వికాస్ వారిని మేము రిక్వెస్ట్ చేసి బస్ స్టాండ్ నుంచి గుడి పై వరకు కూడా బస్సులు కూడా తిప్పడం జరుగుతుంది. అయినా కూడా అనుకున్నంత ఆశించినంత రీతిలో భక్తులు రాలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఈ మే నెల రావటంలో బ్రహ్మోత్సవాలు అదొక డ్రాబ్యాక్ అండి. అన్ని ఏర్పాట్లు చేసాము. భక్తులందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా లైటింగు, మంచినీళ్ళ సదుపాయం అన్ని ఏర్పాట్లు చేసాము. ఇటీవల మన దేవస్థానంలో ఎనిమిది లక్షల రోడ్డు చేస్తే దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో గణపతిరాజు గారు, మన గోకరాజు కాకరాజు గారు ఎక్స్ఎంపీ గారు ఆయన ఓన్ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టేలాగా రోడ్డు బ్రహ్మాండమైన సీసీ రోడ్డు పోపించారు. సుమారుగా అయితే ఒక యాభై లక్షలు అవుతుందని అంచనా, ఇంకా లెక్కలు తేలలేదండి. ఈ విధంగా ఒక్కొక్క అభివృద్ధి వారు కమిటీ కమిటీ వారు కూడా మన దేవస్థానానికి వారు తోచిన విధంగా గాలిగోపురం కట్టడం అని అట్లా మాకు కూడా సహకరిస్తున్నారు. అయితే ఇది ఒక మాట ఒక మాట అన్నారు రాజుగారు, మరి ఆదాయం ఎంత వస్తుందో ఏంటో నాకు తెలియట్లేదు అన్నారు. మీరు ఎప్పుడు వచ్చినా సరే అభివృద్ధి కమిటీ వాళ్ళు మీకు లెక్కలు చూపించడానికి నేను రెడీగా ఉన్నానని తెలియజేస్తున్నాను. అందరికీ సెలవు.